గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమికి సంబంధించినటువంటి ఆరుగురు సభ్యుల్ని ఈరోజు ఘన విజయం చేకూర్చడం జరిగింది. ముఖ్యంగా పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి కార్పొరేటర్స్ అందరూ కూడా గత 8 నెలల నుంచి జరుగుతున్నటువంటి అభివృద్ధికి ఓటేసినటువంటి పరిస్థితులు. ఎందుకంటే గతంలో 4 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ అధికార పక్షం నగరాన్ని పూర్తిగా నరకయాతన పట్టినటువంటి పరిస్థితులు. ఎక్కడ కూడా అభివృద్ధి ప్రణాళిక లేకుండా, ఆలోచన చేయకుండా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పక్కన పడేసినటువంటి పరిస్థితులు. రాబోయేటువంటి రోజుల్లో నగరానికి సంబంధించినటువంటి ముఖ్య ప్రాజెక్టులన్నింటినీ కూడా కూటమి నాయకత్వం ఉంటేనే ముందుకు సాగుతాయని ఒక ఆలోచనకు వచ్చి ఈరోజు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకాన్ని పెట్టి ముందుకొచ్చి ఈరోజు ఓట్లేసి స్టాండింగ్ కమిటీ సభ్యుల్ని ఎన్నుకున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కార్పొరేటర్స్ అందరికి కూడా పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఇదే బాధ్యతతో రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు నగర అభివృద్ధి కోసం సమిష్టిగా కృషి చేసి నగరానికి ఒక మోడల్ నగరంగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో మేమందరం కూడా ముందుకు సాగుతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.